చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు సంవత్సరానికి ఇరవై వేలు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇస్తున్నారు. ఇప్పటికే రెండు దఫాలుగా ఏడు వేలు ఏడు వేలు ఇచ్చారు. మీకు డబ్బులు పడ్డాయా సార్?
డబ్బులు ఇచ్చారు.
పడ్డాయా?
పడినాయి.
ఎంత పడ్డాయి మీకు?
ప్రధానమంత్రి రెండు వేలును, రాష్ట్రానికి ఐదు వేలు
ఐదు వేలు, ఏడు వేల రూపాయలు. గతంలో ఏడు వేలు, ఇప్పుడు ఏడు వేలు, పద్నాలుగు వేలు వచ్చినట్టేనా సార్ మీకు?
వచ్చినాయి.
ఎట్లా మీకు ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు ఏంటి ఈ సమయంలో?
ఉపయోగపడతాయి, వ్యవసాయానికి ఉపయోగించుకుంటారు.
అసలు ఇప్పటికీ అసలు ఎంత ప్రకటించారు ఏంటి, ఏమైనా ఉందా? అంటే కొనుగోళ్ళు ఇట్లా చేస్తాం
పదిహేడు వందల క్వింటాకి ఇరవై మూడు వందల నలభై రూపాయలు ఎంతో నిర్ణయించారు.
అంటే బస్తాకి పదిహేడు
అది బస్తాకి పదిహేడు వందల తొంభై ఏడు రూపాయలు మంచి ధరే.
మంచి ధరే కదా. అట్లాగే రైతుల కోసం ఏదైతే ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా అన్నాడో రెండో దఫా కూడా ఇచ్చారు. రెండు సార్లు పడ్డాయా సార్?
పని పని పడుతుందండి పంటలకు కదా, దేనికి దానికి ఉపయోగ కూలీలకు కానీ లేకపోతే మన పెట్టుబడి కానీ దేనికి కూడా ఉపయోగపడుతుందండి.
ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు పద్నాలుగు వేలు వేసారండి. నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ సంక్రాంతి పండుగ ఆరు వేలు వేస్తాడు.
ఆరు వేలు
అది నమ్మకంగా వేస్తాడని గ్యారెంటీ నమ్మకం ఉంది.
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రైతులకు ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి అన్నారు, రెండు దఫాలుగా ఏడు వేలు ఏడు వేలు మీకు పడ్డాయా? అమౌంట్ పడ్డాయి పడ్డాయా?
రెండు తడలు పడినాయి.
ఎంత పడ్డాయి బాబాయ్?
ఏడు వేలు ఏడు వేలు రెండు వేలు పద్నాలుగు వేలు పడినాయి.
పద్నాలుగు వేలు పడ్డాయా?